హలో, ఈరోజు మనమొక చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మనలో చాలామందికి ఎదురయ్యే ఒక విచిత్రమైన పరిస్థితి గురించి. అదేంటంటే, మనకు ఇది మంచిది కాదు, ఇది చెయ్యకూడదు అని తెలిసినా కూడా ఎందుకు చేస్తాం? ఉదాహరణకి హెల్దీగా ఉండాలి అనుకుంటాం, కానీ ఎక్సర్సైజ్ చెయ్యం. డబ్బు దాచుకోవాలి అనుకుంటాం, కానీ అవసరం లేనివి కొనేస్తాం. అంటే మన ఆలోచనలకు మన పనులకు మధ్య ఎప్పుడూ ఒక గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ వెనుక ఉన్న ఒక సైకిల్, ఒక చక్రం గురించి ఈరోజు తెలుసుకుందాం. దాన్ని ఎలా బ్రేక్ చేయాలో చూద్దాం. ఈ ఫీలింగ్ చాలా కామన్ కదా? అంటే మనకు తెలిసిన దానికి మనం చేసే పనికి మధ్య ఒక పెద్ద గ్యాప్ ఉన్నట్టనిపించటం. మనసు ఒకటి చెప్తుంటే మనం మాత్రం దానికి పూర్తి ఆపోజిట్గా ప్రవర్తిస్తాం. అసలు మనలో మనకే ఈ పోరాటం ఎందుకు జరుగుతుంది? ఈ వైరుధ్యం వెనుక ఉన్న అసలు కారణమేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ఈ వైరుధ్యం అనేది మన జీవితంలో చాలా రకాలుగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ టేబుల్లో కొన్ని ఉదాహరణలు చూస్తే మనకి అర్థమవుతుంది. చూడండి. 1, అసలు నిజానిజాలు చూసుకోకుండా గుడ్డిగా నమ్మేయడం. 2, ఒక రొటీన్ అనేది లేకుండా ఉండడం, అంటే కన్సిస్టెన్సీ మిస్ అవ్వడం. 3, అప్పులు చేస్తే డబ్బు సమస్యలు తీరిపోతాయి అని అనుకోవడం. ఇంకా గడిచిన సంఘటనల నుంచి అస్సలు పాఠాలు నేర్చుకోకపోవడం. చివరిగా మనకు తెలిసిన విషయానికి మనం చేసే పనికి మధ్య సంబంధం లేకపోవడం. ఇవన్నీ వేర్వేరు సమస్యల్లా కనిపించినా వీటన్నింటి వెనుకున్న మూలం ఒక్కటే. చిన్న చిన్న అలవాట్ల దగ్గర్నుంచి పెద్ద పెద్ద జీవిత నిర్ణయాల దాకా ఇదే ప్యాటర్న్ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఓకే, ఈ మెకానిజంను ఇంకాస్త లోతుగా అర్థం చేసుకోవాలంటే ఒక కాంక్రీట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. చాలా హై రిస్క్ ఉన్న సిచ్యువేషన్. అదేంటంటే ట్రేడింగ్ కోసం అప్పులు తీసుకునే పరిస్థితి. చాలా ఒత్తిడిలో తీసుకునే ఆర్థిక నిర్ణయం ఇది. ఇది చాలామందికి తెలిసిన సమస్యే. అందుకే దీన్ని ఉదాహరణగా తీసుకుని ముందుకు వెళ్దాం. ఆ సమయంలో, ఆ టెన్షన్లో మైండ్లో ఒకటే ఆలోచన రన్ అవుతూ ఉంటుంది. నేను నా పరిస్థితిని ఇప్పుడే, రైట్ now సరిచేసుకోవాలి. ఆ ఇప్పుడే అనే ఫీలింగ్ ఎంత బలంగా ఉంటుందంటే అది మిగిలిన అన్ని ఆలోచనల్ని పక్కకి నెట్టేస్తుంది. లాజిక్, రీజనింగ్ ఏవీ పనిచేయ. అంతేకాదు, దీనికి తోడు ఇంకో ఆలోచన కూడా వస్తుంది. పర్లేదు, ఈ ఒక్కసారి డిఫరెంట్గా ఉంటుంది, ఈసారి వర్కౌట్ అవుతోంది. ఈ ఒక్క ఆలోచన చాలు, అది ఒక విపరీతమైన ఆశను పుట్టిస్తుంది. గతంలో ఎన్నిసార్లు ఫెయిలైనా ఆ జ్ఞాపకాలన్నిటినీ చెరిపేస్తుంది. ఈ ఒక్కసారి గెలుస్తే చాలు, లైఫ్ సెట్ అయిపోతుంది అనే ఒక భ్రమను క్రియేట్ చేస్తుంది. సో ఆ టైంలో మనం తీసుకునే నిర్ణయం వెనుకున్నది లాజిక్ కాదు, అది పూర్తిగా ఎమోషన్స్తో నడుస్తుంది. అదొక మిక్స్చర్ అన్నమాట. ఒకవైపు ఎగ్జైట్మెంట్, మరోవైపు హోప్, ఇంకోవైపు డిస్ప్రెషన్ అంటే నిరాశ.
ఈ మూడు ఎమోషన్స్ కలిసి ఒక పవర్ఫుల్ కాక్టైల్లా పనిచేసి మనల్ని కంట్రోల్ తీసుకుంటాయి.
ఇదే అసలైన పాయింట్. ఇది మనం ఆలోచించి తీసుకున్న నిర్ణయం కాదు. దీన్నే ఎక్స్పర్ట్స్ ఇమోషనల్ ఫ్లాష్ పాయింట్ అంటారు. అంటే ఏంటంటే, మన నర్వస్ సిస్టమ్ ఒక క్రైసిస్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మన లాజికల్ బ్రెయిన్, అంటే తార్కికంగా ఆలోచించే మెదడు, పూర్తిగా షట్డౌన్ అయిపోతుంది. కేవలం ఇమోషన్స్ మాత్రమే డ్రైవ్ చేస్తాయి.
ఈ రెండు స్థితుల మధ్య తేడాను చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. చూడండి, ఒకవైపు తార్కిక మనస్సు. ఇది ప్రశాంతంగా ఉన్నప్పుడు గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నిటినీ ఆలోచిస్తుంది. రిస్క్ ఎంతుందో అంచనా వేస్తుంది. కానీ మరోవైపు ఉన్న ఈ క్రైసిస్ మోడ్ లేదా సంక్షోభ స్థితిలో టైమంతా కుచించుకుపోయి కేవలం ఇప్పుడు అనేదానిమీదే ఫోకస్ ఉంటుంది. గతంలో చేసిన తప్పులు గుర్తుండవు. భవిష్యత్తులో వచ్చే పరిణామాలు కనిపించవు. రిస్క్ అనేది అసలు ఉన్నట్టే అనిపించదు. అయితే ఈ ఫ్లాష్ పాయింట్ అనేది ఏదో ఒకసారి జరిగి ఆగిపోయే సంఘటన కాదు. ఇది ఒక సైకిల్లో, ఒక చక్రంలో భాగం. అదే దీన్ని ఒక విషవలయంగా మార్చేస్తుంది.
ఆ చక్రం ఎలా పనిచేస్తుందో చూడండి. స్టెప్ 1. ముందు మనలో ఒక బాధాకరమైన ఫీలింగ్ మొదలవుతుంది. ఆందోళన కావచ్చు, సిగ్గు కావచ్చు. స్టెప్ 2. ఆ బాధ నుంచి వెంటనే బయటపడటానికి ఏదో ఒక పని చేస్తాం. ఉదాహరణకి అప్పు తీసుకోవడం. స్టెప్ 3. అప్పు తీసుకున్నాక తాత్కాలికంగా ఒక రిలీఫ్ వస్తుంది. కాని దాని తర్వాత వచ్చే పరిణామాలు ఇంకా దారుణంగా ఉంటాయి. అప్పు, ఒత్తిడి పెరుగుతాయి. స్టెప్ 4. ఇప్పుడు ఆ పాత బాధాకరమైన ఫీలింగ్ మళ్లీ తిరిగొస్తుంది. కాని ఈసారి ఇంకా బలంగా వస్తుంది. స్టెప్ 5. ఇక అంతే, మళ్లీ సైకిల్ రిపీట్ అవుతోంది. ఇక్కడ విచిత్రమేంటంటే, మనం సమస్యకు పరిష్కారం అనుకున్నదే సమస్యను ఇంకా పెద్దదిగా మారుస్తుంది.
ఇదంతా మనల్ని ఒక చాలా ముఖ్యమైన పాయింట్కి తీసుకువస్తోంది. అదేంటంటే, మనం పైన చూస్తున్న సమస్య అంటే అప్పులు, అది కేవలం ఒక లక్షణం మాత్రమే. అసలైన సమస్య కాదు. అవును, మీరు విన్నది నిజమే. ఆ అప్పులు లేదా మనం చేసే ఆ పనులు అవి అసలు సమస్య కాదు. అవి లోపల ఉన్న అసలు సమస్యను కప్పిపుచ్చుతున్న ఒక ముసుగు మాత్రమే.
మరింతకీ ఆ అసలైన సమస్య ఏంటి? అది మన లోపల ఉన్న ఒక అసౌకర్యం, ఒక డిస్కంఫర్ట్. అది రకరకాలుగా ఉండొచ్చు. నేను సరిపోను అనే ఫీలింగ్ కావచ్చు, లేదా మన ప్రస్తుత పరిస్థితి చూసి సిగ్గుపడటం, నేనెప్పటికీ సక్సెస్ అవ్వలేనేమో అనే భయం, భవిష్యత్తు గురించి ఆందోళన, లేదా ఎక్కడో ఇరుక్కుపోయాను అనే ఫీలింగ్. మనం చేసే ఈ బలవంతపు పనులు ఆ బాధ నుంచి మనల్ని మనం తాత్కాలికంగా డైవర్ట్ చేసుకోవడానికి ఒక మార్గం, అంతే.
ఇదంతా చివరికి మనల్ని ఒకే ఒక ప్రశ్నకు తీసుకొచ్చి ఆపుతుంది. ఆ పని వెనుక మనం దేని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాం? మనలో ఉన్న ఆ అసౌకర్యం ఏంటి? ఆ భయమా? ఆ సిగ్గా? లేక ఆ నిస్సహాయత? మనం దేనినుంచి పారిపోతున్నామో ఆ అసలు కారణాన్ని గుర్తించి దాన్ని ధైర్యంగా ఎదుర్కోనంత వరకు ఈ విషచక్రాన్ని ఛేదించడం అసాధ్యం.